చిటికలో చేసుకున్నటువంటి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, టేస్టీ రెసిపీ. తప్పకుండా ఎవరైనా ఇంతవరకు ట్రై చేయ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదండి, egg cheese dosa అండి. ఫస్ట్ అయితే మీరు ఎగ్ దోశ వేసుకోండి. కారం ఉప్పు అన్నీ వేసి చక్కగా ఎగ్ దోశ వేసి ఎగ్ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పైన కొంచెం టమాటా సాసు, ఆ పైన కొంచెం చీజ్ తురుముకోండి. చీజ్ అంటే మీరు కారం ఎగ్ దోశలో కూడా వేసుకోవాలి, చీజ్ వేసినా కూడా కొంచెం పైన వేసుకోవాలి. దీని మీదే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా లైట్గా వేసుకోండి. మీరు ఇంకా కావాలంటే పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవచ్చు. మా పాప ఏమొద్దు ఎట్లాగేమో తన కోసం నేను చేస్తున్నాను ఇది. ప్లెయిన్గా చేయమంది కాబట్టి ఇట్లా చేస్తున్నాను నేను. చక్కగా వేసి ఇట్లా మీరు మిడిల్కి ఫోల్డ్ చేసారంటే మొత్తం మెల్ట్ అయిపోద్ది లోపల చీజ్ అనేది. ఇంకా చాలా ఈజీ అండి చేయటం కూడాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదేమో పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మనం తీసుకున్న ఈ చీజ్ ఏమో జ్యూసీగా గమ్మీగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఎలాంటి చట్నీలు అవసరం లేదు, సింపుల్గా ఇట్లా తినేయవచ్చండి. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా మంచిదే పిజ్జా వాటితో పోల్చుకుంటే కనుక. ఓకేనా? మరి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.